మా గురువు గారి మాటలు ఈ మధ్య చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. తాజాగా ఆయన ఇచ్చినటువంటి ప్రవచనంలో ఆయన ఎంత స్పష్టంగా భారత జాతికి దిశానిర్దేశం, ఇంకా చెప్పాలంటే హెచ్చరిక జారీ చేశారో చూడండి. ఆ వైరల్ వీడియో మీరు చూసి ఉంటే కామెంట్ చేయండి, చూడకపోతే ఇప్పుడు నేను ప్లే చేస్తాను, ఒకసారి వినండి.
జయ శ్రీరామ్. ఏంటది రోజు రోజుకి వాళ్ళు అంత రెచ్చిపోతూ ఉంటే బంగ్లాదేశ్ లో బతకలేకుండా చేస్తుంటే ఇంకో చోట బతకలేకుండా చేస్తుంటే ఆ మాత్రం మనకు మాత్రం పౌరుషం లేదా? మీరు మాత్రం మనుషులు కాదా? ఆడైనా మగైనా మన మనుషులమే గుర్తుపెట్టుకోండి. మీ ధర్మాన్ని మీరు నిలబెట్టుకోలేనప్పుడు నపుంసకుల కంటే కూడా ప్రమాదకాలు మీరు. మీరు నపుంసకులు అవ్వద్దు, పుంసాం మోహన రూపాయ అన్నట్టు అవ్వండి అంతే. లక్షల మంది పురాణాలు వింటున్నారు, రెండు లక్షల అరవై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏం లాభం? ఇంకా ఎక్కువగా తయారవ్వాలి, పురాణములు వినాలి, ధర్మం కోసం నిలబడాలి. చైతన్యం చాలా వచ్చింది పూర్వంతో పోలిస్తే. మళ్ళీ వచ్చే సమయానికి ఎలక్షన్ టైంలో పద్మం తప్ప ఇంకోటి కనపడకూడదు భారతదేశంలో. ఈ మధ్యన ఒక తాటక, ఒక పూతన, ఒక రాక్షసి భూలోకంలో పుట్టి మేము ముగ్గురు పిల్లల కంటే ఎవరు పోషిస్తారు అదిట. ఓ దౌర్భాగ్యురాలు, ఎవరిని? ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అని. నేను పోషిస్తాను, మీరు పోషిద్దాం. ఏ వాడు పద్దులు కనండి పది మందిని కంటూ ఉంటే మీరు ముగ్గురు మనుషులు కనలేరా? కనండి, కానీ ముగ్గురిని పోషించండి. అందులో ఒక్కొక్కడిని దేశానికి ఇవ్వండి, మన మిలిటరీకి ఇవ్వండి, మన ధర్మం కోసం ఒకడిని ఇవ్వండి. ఇంత ఇంట్లో అట్టే పెట్టుకోండి, ఏం పర్వాలేదు. ప్రతి ఇంట్లోనూ ఒక పురుషుడు, ఒక స్త్రీ మన ధర్మం కోసం నిలబడాలి. ఈ దరిద్రపు సెక్యులర్ భావాలకి తీసేయండి. ఆ రోజులు వెళ్ళిపోయాయి. అవన్నీ విని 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 చెవులు వాచిపోయాయి. సత్యం ఎప్పటిదాకా మనం ఓ దేశం వాళ్ళకి అంటగట్టి ఉన్న దేశంలో కూడా మనం బతకలేకుండా అయిపోతున్నాం అంటే దీనికి గల మూల కారణం ఆనాడు ఆ నెహ్రూ గాడు, వాడికి సపోర్ట్ చేసినటువంటి వాడు ఇంకొక ఆయన ఉన్నాడు. అలాంటి వాళ్ళకి మహాత్మా బిరుదు కూడా ఇవ్వకూడదు. ఎవరేమనుకున్నా సరే. మళ్ళీ ఇంకోసారి గోవిందా.
విన్నారు కదా, ప్రవచనకారులు, గురువులు, పెద్దలు, ఆధ్యాత్మికవేత్తలు చెప్పాల్సినటువంటి విషయం స్పష్టంగా ఇదే. ఇందులో చాలామంది రాజకీయాలను ఎత్తుక్కుంటారు, ఇంకొంతమంది ఇంకొకటి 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 ఎత్తుక్కొని ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. మీరందరూ కూడా ముఖ్యంగా ఈ నపుంసక ధోరణి కలిగి ఉండే చెక్కలర్గాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా, గురువులు చెప్పినా వినకపోయినా, తల్లిదండ్రులు చెప్పినా వినకపోయినా, మన చుట్టూతా జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసి కూడా తేరుకోకపోయినా, ఒక రోజు వస్తుంది నీ ఇంటి ముందుకి, అప్పుడు ఉంటుంది నీకు వాయింపు. ఇక నీవు ఈ సొల్లు కబుర్లు, మాకు తిరిగి నీతులు చెప్పేటటువంటి విధానాలన్నీ కూడా మూలన పెట్టుకోవాల్సిందే, మూలన కూర్చొని ఏడవాల్సిందే బతుకుంటే. ఎందుకు చెప్తున్నారు అంటే మనకు ఒకే ఒక్క దేశం ఉంది, భారతదేశం. ఆ భారతదేశంలో విచ్ఛిన్నకర శక్తులు రాజకీయాల రూపంలో, మేధావుల రూపంలో, మీడియా రూపంలో వెర్రితలలు వేస్తూ ఉన్నాయి. దయచేసి ఆలోచించి భారతదేశాన్ని రక్షించే వ్యవస్థల్ని మనం రక్షించుకుందాం, మనం జాగృతమవుదాం. మనం బాగుంటేనే మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటారు అనే కాన్షియస్నెస్ని పెంపొందించుకుందాం. మన పిల్లలకు కూడా అదే విషయాల్ని చెప్దాం.
ఎందుకంటే ఎక్కువ చెప్పలేను. గురువు గారి మాటలు పదే పదే ఒకసారి వింటే మీకు అర్థమవుతుంది. జై హింద్, జై భారత్.